ఈ వీడియో వచ్చి మటన్ కర్రీ అలానే ఎగ్ దోశ. ఆ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. పోతే వీడియో విషయానికి వస్తే మొత్తం జెంట్స్ ఈ వంటని పూర్తి చేసాము. మా బావ వాళ్ళు ఇద్దరు టమాటాలు ఆనియన్స్ వాళ్ళు కట్ చేశారు. ఇంక కుకింగ్ మన బాధ్యత. అద్భుతమైన ఈ మటన్ కర్రీ దోశ ఎలా వచ్చాయో వీడియోని అయితే చూడండి, చాలా బాగా వచ్చింది. కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మటను కుక్కర్లో అయితే ఒక 10 విజిల్ పెట్టుకోవాలి కాబట్టి టమాటాలు ఆనియన్స్ అలానే ఆ మటన్లో బాగా కలిపేసి కుక్కర్లో అయితే 10 విజిల్ పెట్టేస్తే ముక్క అద్భుతంగా ఉడికిపోతుంది. దాంతోపాటు కొద్దిగా మిరప్పొడి ధనియాల పొడి అప్పుడే కలిపేస్తే ఆ ఫ్లేవరే బాగుంటుంది. తర్వాత ఇంకొక పక్క అల్లము అలానే ఒక రవ్వ టమాటా, ఒక రవ్వ ఆనియను, అలానే ఒక రవ్వ తెల్లగడ్డ, మొత్తం మసాలాకు కావాల్సినవి ఆ మసాలా మిక్సీలో కొట్టుకొని ఒక పక్క రోస్ట్ చేసుకొని దీంట్లో కలిపేయడమే. ఎంత సులభం అంటే మటన్ కర్రీ. జస్ట్ మటన్ ఉడకడమే లేటు, 10 మినిట్స్లో అయిపోతుంది వంట అంతా. మటన్ కర్రీ అంత సులభము, అంత మంచి టేస్ట్ కూడా ఉంటుంది. దోశలోకైతే అద్భుతంగా అదిరిపోతుంది కూడా. దోశ ఆ మటన్ పులుసు ఎగ్ దోశలో అసలు కలుపుకొని తింటే నా స్వామిరంగా ఆ టేస్టే వేరు, అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మటన్ కర్రీ అలానే ఎగ్ దోశ మీరు కూడా ట్రై చేసేసేయండి, అద్భుతంగా ఉంటుంది. అందరికీ తెలిసిన వంటలే, మళ్ళీ ఒకసారి వీడియో చూసి గుర్తు చేసుకొని ఆ కాంబినేషన్లో తినండి, అద్భుతంగా ఉంటుంది. అట్టే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, బాయ్.